రాయచోట్లో జై శ్రీరామ్ అంటే ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. టాటో వ్యాపారం చేసుకుంటున్నారు కొంతమంది, ఇద్దరు పిల్లోళ్ళు. వాళ్ళు ఎక్కడో జై శ్రీరామ్ అన్నారంట. జై శ్రీరామ్ అంటే అతను టాటో షాపుకి వెళ్ళి ఆ టాటో షాపుని తగలబెట్టి వచ్చారు. ఇలాంటి ఘోరమైన పరిస్థితి ఉందని పోలీస్ వ్యవస్థకి తెలియదా? చూపిస్తాను వినండి, చూడండి ఒకసారి. ఇక్కడ రగలబెట్టారు.
తప్పటడుగే నీ అలవాటు. అదృశ్య దృష్టిగా సకల సృష్టిని గమనిస్తున్నది లెక్కగట్టి. ఎంత బతుకు నీదెంత బతుకు గుప్పెడు మెతుకుల కడుపు కొరకు ఎన్నాటలు వేటలు అవసరమా మనుజా? ఏ మారిక నిన్ను కబళిస్తుంది మాయదారి.
వీడియోకి ఒక అతను కామెంట్, బ్రో వాళ్ళు రాయచోట్లో మసీద్ దగ్గర జేఎస్ఆర్ స్లోగన్ చెప్పారు. జేఎస్ఆర్ స్లోగన్ అంటే ఏంటి? జై శ్రీరామ్ స్లోగన్ చెప్పారని చెప్పి వాళ్ళ షాపుకి వెళ్ళి తగలబెట్టొచ్చారు. ఇది రాయచోట్ల పరిస్థితి. ఇది ఒక